మీకు ఇట్లా అవుసెరా మీతో పాటు అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటాను ఓకే మీరు ఇక్కడే ఉంటాను నేను ఏమంటున్నా మీది కమ్యూనిటీలో ఉంటే నేను ఒక్కోను కమ్యూనిటీ బయట ఉంటారు ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒక్కోను ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు ఇబ్బంది ఇబ్బంది అరీ నేమంటున్నా లేదు మీరు ఇక్కడ ఉండదు చిన్న చిన్న పిల్లలు అన్నకు వచ్చినట్టు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తాను మదొస్తా

వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకెళ్ళపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంది నా ఆఫీస్ మీద నేను రద్దు చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తా కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్గా కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది నేనేమంటున్నా నేను నేను మా వల్ల ఎవరికి ఏం ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేట్ బయట ఉండదు ఒకవేళ పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను పీస్ఫుల్గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కాడ ఇవ్వండి ఆడ వేయమని బట్టి ఇవ్వడంటుంది నేను ఆఫీస్ కాడానికి అయితే పోవాలి కదా న్యూస్ అయితే చేసుకోవాలి కదా నాకు అయితే ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను నేను ఫ్రెండ్ ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని బాధ్యత నాకు ఉంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్పు ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఒకవేళ ఏదైనా జరుగుతుంది సో మళ్ళా వాళ్ళు ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది ఇప్పుడు ఏంటి ఉందా ఇబ్బంది అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రొవోక్ అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది నేను ఏమంటున్నాను సో ఆ ఉద్దేశం ఉద్దేశంతో నేను ఆ ఆ తరహా ఆలోచించట్లేదు ఆ తరహా లేదు పోతే నా కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటి అంతవరకే మేము మాట్లాడుకుంది కానీ మేమేదో ఏదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు మనిషి ప్రాణం పోయింది ఏదైనా చేయాలని మా కంపెనీలో మాట్లాడుకున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి ఇంకో దాని ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను నేను పది గంటల తర్వాత మేము పోవాలనుకున్నామాట వాస్తే ఆఫీస్కి పోవాలి వర్క్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కాడము

మీరు మాట్లాడండి అధికారులతో సార్ ఆయన ఆఫీస్ పోతాడు సార్ మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి అన్నాడు అండి చెప్పండి నేను పోవాలనుకుంటే గారు నేను మీ బాస్ ఆదేశం మీద నడవదు నా ప్రజల ఆదేశం మీద నడుస్తాను నేను అమ్మా